వీరిని ఒకసారి చూడండి. చేతిలో వెదురు, కళ్ళలో బాధ. ఈ బుట్ట వాళ్ళ జీవనం, ఈ తట్ట వాళ్ళ భోజనం.
ఏడవద్దు, ఏడవద్దమ్మా. బో తిన్నారా? బో తిన్నారా?
మీరు అల్లుతారా బుట్టలు?
మేము కూడా ఇది దీని మీద బ్రతుకుతాం అన్నయ్య. పిల్లలతో మేము కూడా దీని దీనివల్ల బ్రతుకుతూ ఉంటాం.
వీరి జీవనం మొత్తం వెదురునే నమ్ముకుని బ్రతుకే కుటుంబాలు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉన్న ఇల్లులు తాటిపాకలు.
మరి గచ్చులు వేయించవచ్చు కదా.
వేయించుదాం అంటే మరి ఇంక ఇలాగే మరి యాక్సిడెంట్ అయ్యి ఇంకులు అయ్యి రెండు మూడు ఇంకులు ఇరిగిపోయి అన్ని గొడ్లు గిడ్లు పట్టలేను.
ఈ ముప్పై కుటుంబాలకు ఇల్లులు లేవు. వీరిలో మొత్తం వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళే ఉన్నారు. వీరి బుట్టకు తట్టకు గిట్టుబాటు ధర లేదు. వీరి చేతిలో బుట్ట ఉంది మరియు భవిష్యత్తు చీకట్లో ఉంది. ఆడవాళ్ళు జాతకం చెబుతారు.
కట్టాల తల్లి నీకు ఆ, మోదగుండం ముందు నీకు ఆ, అనుకున్న బాటలే కూడా ఆ, నీకు సాయము కూడా సొమ్ము.
దీనినే సోది చెప్పడం అంటాము. ఈ జాతకాలు నిజాలైతే వాళ్ళ జీవితాలు ముందుగానే తెలుసుకునే వాళ్ళు. కానీ ఇదంతా పూట గడవడానికి చెప్పే జాతకం. కూటి కోసం కోటి విద్యలు. ఒక్క రూపాయి వచ్చినా పిల్లలకు అన్నమైనా దొరుకుతుందని వాళ్ళ నమ్మకం. ప్రభుత్వం ఒక చిన్న చూపు చూస్తే వీరి బ్రతుకులు మారుతుంది. ప్లాస్టిక్ వస్తువులు బదులు మనం వీరి బుట్ట కొనాలి. అదే వారి కష్టానికి మనం ఇచ్చే గౌరవం. వీరి కష్టాలు చెప్పడానికి ఈ వీడియో సరిపోదు. ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. Tribal Sancharakudu ఛానల్లో ఉంది. చూసి వీరికి మీరు హెల్ప్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.